హలో వ్యూవర్స్, సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికైనా మంచి బీచ్కి వెళ్దామని ప్లాన్ చేసుకుంటున్నారా? మీరుండే ప్లేస్ బెంగళూరుకి మంగళూరుకి దగ్గరలో ఉంటుందా? అయితే ఖచ్చితంగా మీరు NITK లైట్ హౌస్ని విజిట్ చేయాల్సిందే. ఏంటి ఇందులో స్పెషాలిటీ? lighthouse ప్రతి చోట ఉండేదే కదా అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు పొరబడినట్లే. ఎందుకంటే NITK లైట్ హౌస్ చాలా ఫేమస్. మన తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ సౌత్లో ఉండే lighthouse చూసుకున్నట్లయితే అన్ని రౌండ్ షేప్లో ఉంటాయి. బట్ NITK లైట్ హౌస్ విషయానికి వచ్చేసరికి ఇది స్క్వేర్ షేప్లో ఉంటుంది. lighthouse దాంతోపాటుగా బీచ్ అట్మాస్ఫియర్, ఎస్పెషల్లీ సాయంత్రం పూట సన్సెట్ అయ్యేటప్పుడు అక్కడ వచ్చే లైట్ వ్యూ చూడడానికి చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. మంగళూరులోని మెయిన్ బీచ్లు అన్నిటిలో కంటే ఇది బీచ్కే ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. NITK అంటే National Institute of Technology of Karnataka. ఇది సూరత్కల్లో ఉంటుంది. ఈ క్యాంపస్కి అత్యంత సమీపంలోనే ఈ బీచ్ ఉండడం వల్ల ఇక్కడ ఎక్కువగా విద్యార్థులు దాంతోపాటు సందర్శకుల తాకిడి ఎక్కువగా ఉంటుంది. ఈ క్రమంలోనే ఈ బీచ్ ఫోటోషూట్లు కూడా చాలా ఫేమస్. కొత్తగా పెళ్ళైన వారు ఇక్కడ ఫోటోషూట్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. అయితే మంగళూరు చరిత్ర కానీ, ప్రకృతి కానీ, విద్యా సంస్కృతుల మేళవింపు NITK లైట్ హౌస్. ఒక రకంగా చెప్పాలంటే శాస్త్రవేత్తలు కూడా ఇక్కడ నుంచి చాలా ప్రయోగాలు చేస్తూనే ఉంటారు. ఇక పర్యాటకులకు ఫోటో హాట్స్పాట్గా కూడా ఇది ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే NITK లైట్ హౌస్లో ఉన్న ఏకైక ప్రాబ్లం ఏంటంటే ఈ బీచ్ ఎప్పుడూ ఓపెన్లో ఉండదు. ఈ బీచ్ ఓపెన్లో ఉండే సమయం కూడా ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే ఇక్కడ నావికాదళ విన్యాసాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. దాంతోపాటుగానే ఇండియన్ నేవీకి సంబంధించి ఏదైనా మిసైల్ ఎక్స్పెరిమెంట్స్ కూడా ఇక్కడ నుంచే ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. ఇలాంటి ప్రయోగాలు జరిగేటప్పుడు బీచ్ వద్ద కానీ lighthouse వద్ద కానీ సందర్శకుల్ని అనుమతించరు.